Welcome to Studio4NEWS. మున్సిపాలిటీలోని ఉద్యోగులు జవాబుదారీతనం, బాధ్యతతో పారదర్శకంగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ అన్నారు. మున్సిపాలిటీ నుంచి ప్రజలకు మంచి సేవలు అందించాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. ప్రజల సంతృప్తిని మరింత పెంచేలా చూడాలన్నారు. మీరు ప్రభుత్వం నుంచి వేతనాలు తీసుకుంటున్నందున కష్టపడి పనిచేయండి, మంచి పేరు సంపాదించుకోవాలని హెచ్చరించారు. చట్టబద్ధంగా పన్నులు చెల్లించడానికి వచ్చే పౌరుల నుండి నగదు వసూలు చేయటం దుర్మార్గమైన చర్య అని అసహనం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీకి ఎమ్మెల్యే గారు, నేను యాజ్ ఎ కలెక్టర్ వచ్చామంటే దాని ఇంపార్టెన్స్ మీరు గ్రహించాలి. అంటే ఓవరాల్ గా మనకు గనక మనము దీని అపీరెన్స్ మనం చూస్తే ఈ మున్సిపాలిటీకి 1950s లోనే ఎస్టాబ్లిష్ అయినటువంటి ఓల్డెస్ట్ మున్సిపాలిటీ. ఓవరాల్ గా అపీరెన్స్ చూసినప్పుడు కొంత క్లీన్లీగానే కనపడుతుంది బయటికి. కానీ మనం డీప్ గా వెళ్ళి ఆలోచించినప్పుడు there are so many problems, చాలా ఇష్యూస్ ఉన్నాయి. మనము అన్నిటికన్నా మొట్టమొదటి ఇష్యూని గమనించినట్టయితే మనకు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది అత్యంత ప్రధానమైనటువంటి సమస్య. ఇందాక కమిషనర్ చెప్తా ఉన్నారు ఎమ్మెల్యే గారికి నాకు, మన స్టోరేజ్ కెపాసిటీ 1.5 మంత్ ఉంది. మనకి నీళ్లు రావడం కేడబ్ల్యూడికి బంద్ అయిపోతే మళ్ళీ మనం జూలై దాకా మనకు వర్షాలు ఉండవు. దీనికి సంబంధించి మనం చాలా ఎఫెక్టివ్ గా ప్లానింగ్ చేయాలి, ఎగ్జిక్యూషన్ చేయాలి చాలా ఎఫెక్టివ్గా. మనకి ఫిల్టర్ అయ్యేటువంటి ఏరియాలో, ఫిల్టర్ అయ్యే ఏరియా నుంచి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అయ్యేటువంటి చోట ప్రతి ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ముందు మీరు వాటర్ క్వాలిటీని మెయింటైన్ చేయాలి. వాటర్ ఎందుకు క్వాలిటీ ఉండడం లేదు, మనం క్లోరినేషన్, ఏరేషన్ చేస్తున్నప్పుడు ఎక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, ఎక్కడ అజాగ్రత్త జరుగుతూ ఉంది, ఎక్కడ మనము ఇబ్బంది పడుతున్నాం అనేది గమనించాలి. క్లీనింగ్ ప్రాసెస్ జరగకపోయినా ఈ కొలి అనేటువంటి ఒక భయంకరమైన బ్యాక్టీరియా ఇప్పుడు మనకు everywhere it is presence. Krishna floods లో వచ్చిన ఫ్లడ్ వాటర్ లో ప్రజెన్స్ ఉంది, మీకు కేడబ్ల్యూడి నుంచి వచ్చే వాటర్ లో ప్రజెన్స్ ఉంది ఈ కొలి. అన్ని చోట్ల కూడా మరి ఈ బ్యాక్టీరియా ఉంది. సాలిడ్ వేస్ట్ అనేది పెద్ద సమస్యగా ఉంది. నేను ఇక్కడ ఛార్జ్ తీసుకున్న తర్వాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ను వెళ్ళి కూడా చూడటం జరిగింది. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ని మనం పూడికతీత అనేది ఒక ప్రాబ్లం ఉంది. తర్వాత ఎక్స్ట్రా ల్యాండ్ ని అక్వైర్ చేసి సెకండ్ ట్యాంక్ ని నిర్మించుకోవడం అనేటువంటిది ఒక ప్రాధాన్యత ఉంది. దీనికి సంబంధించి ఎమ్మెల్యే గారు కష్టపడుతూ ఉన్నారు. మనము అడ్రస్ చేసుకుంటాము. నా సైడ్ నుంచి, కలెక్టరేట్ సైడ్ నుంచి కూడా దీని ప్రపోజల్స్ ఉంటాయి.
మనకి ఎక్కడి నుంచి అయితే ఫండింగ్ అవకాశం ఉంది అనేటువంటిది చెక్ చేసుకొని ఆ ఫండింగ్ పాసిబిలిటీని మనం చూసుకుంటూ దాన్ని కూడా మనం అధిగమించేదానికి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇక మనకి సాలిడ్ వేస్ట్ అనేది అతిపెద్ద సమస్యగా ఉంది. ఈ సాలిడ్ వేస్ట్ కి ఎవరైతే మరి ఇప్పుడు పనిచేస్తూ ఉన్నారో, టెండర్లో వచ్చినటువంటి కాంట్రాక్టర్ ఎవరండి? ఇంకా వాళ్ళు పనిలో ఉన్నారు, ఇంకా మొదలు పెట్టల. కెపాసిటీ ఎంత ఉంటుందంట మనది ఉంది, వాళ్ళు ఒక రోజులో ఎంత చేయగలుగుతారంట? ఏజెన్సీని పిలవాలి, ఆ ఏజెన్సీని కూర్చోబెట్టి ఆయన మెషిన్ కెపాసిటీ ఎంత, పర్ డే ఆయన ఎంత చేయగలుగుతాడు, మనం వర్షాలు పడే లోపలనే లెగసీ వేస్ట్ ని కంప్లీట్ చేసేసి దాన్ని మెటీరియల్ సేల్ కి వెళ్ళిపోయి ఆ మెన్యూర్ ఏదైతే ఉందో వాళ్ళకి ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారంగా దాన్ని లో లయింగ్ ఏరియాలో అవసరమైతే ఫిల్లింగ్ చేసుకుంటాడు, లేదంటే అక్కడే బెడ్ లాగా వేసేసి ప్లాంటేషన్ చేసి దాన్ని తూచా తప్పకుండా తన కాంట్రాక్ట్ లో ఉన్నటువంటి నామ్స్ ని పాటించి ఇబ్బంది జరగకుండా చేసేటువంటి బాధ్యత తీసుకోవాలి. ఆ ఇన్కమ్ ని మున్సిపాలిటీకి సెక్యూర్ చేసుకోవాలి. అట్లనే చాలా పెండింగ్ బిల్స్ ఉండిపోయినాయి. చాలా మంది కాంట్రాక్టర్స్ కి బిల్స్ పే చేయాలి. వాళ్ళతో మనం పనులు తీసుకుంటాము, మనం బిల్లులు ఇవ్వం, మనది ఈ రోజుతో క్లోజ్ కాదు, వాళ్ళని ఇగ్నోర్ చేసి తిప్పుకుంటూ మనం ఆఫీస్ చుట్టూ. ముందుగా మీ దగ్గర అవైలబుల్ ఉన్న ఫండ్స్ లో పేమెంట్స్ జరగాలి. ఎక్కడ కూడా వేరే యాంగిల్ ఉండకూడదు, కరప్షన్ యాంగిల్ ఉండకూడదు. మన దగ్గర ఫండ్స్ లేవు, గవర్నమెంట్ ఎస్కలేట్ చేయాలి. ఆ ప్రపోజల్స్ తక్షణమే గవర్నమెంట్కి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఆగకూడదు. గవర్నమెంట్కి వెళ్ళిపోయిన తర్వాత మనం మినిస్టర్ గారి లెవెల్లో ఫాలోఅప్ చేసుకునే ఉంటే కమిషనర్ స్వయంగా వెళ్ళాలి. అలాంటివన్నీ తీసుకొని వెళ్ళిపోయి ఇవి మాకు ప్రాధాన్యత ఉన్నాయి, ఇవి బిల్స్ కావాలి. ఫైనాన్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటే ఎమ్మెల్యే గారి హెల్ప్ తీసుకోవాలి. మున్సిపాలిటీలో ఏ పని చేసుకోలేకపోతున్నా ఇవి మూవ్ కావాలా, ఎమ్మెల్యే గారు చెప్తారు, మేము కూడా చెప్తాము, మినిస్టర్ గారికి చెప్తారు, ఫైనాన్స్ మినిస్టర్ గారికి చెప్తారు. ఆ విధంగా మనము మన మున్సిపాలిటీని మేడ్ ఈజీ, పనులు జరగాలి, ఒక హ్యాపెనింగ్ వాతావరణంలో ఉండాలి, బిజీగా ఎప్పుడు వర్క్స్ చేసుకుంటూ ఎక్కడ ఏ పెండెన్సీ లేకుండా ఉండేటట్టుగా చేసుకోవాలి. రెవెన్యూ సెక్షన్ ముఖ్యంగా మనకు ఇప్పుడు అంటే నెక్స్ట్ రాబోయే రివ్యూలకి ఎమ్మెల్యే గారు నేను మళ్ళీ అటెండ్ అవుతాం. ఒక్కొక్క డిపార్ట్మెంట్ వారీగా ఇప్పుడు ఇంట్రొడక్టరీ నోట్స్ లాగా పెట్టారు మాకు, రేపు రివ్యూ నోట్స్ లాగా పెట్టాలి కమిషనర్.